గిజా గ్రేట్ పిరమిడ్ ప్రపంచంలోని అత్యంత ఐకానిక్ నిర్మాణాలలో ఒకటి మరియు పురాతన Egypt సంస్కృతికి ప్రతీకం. ఇది ఆధునిక కైరో శివార్లలోని గిజా నగరంలో ఉంది మరియు గిజా పిరమిడ్ కాంప్లెక్స్లోని మూడు పిరమిడ్లలో ఇది అతిపెద్దది. క్రీపు రెండు వేల ఐదు వందల ఎనభై నుంచి రెండు వేల ఐదు వందల అరవై వరకు మధ్య పురాతన Egypt నాలుగవ రాజవంశం కాలంలో పాలించిన ఫరో ఖుఫు సమాధిగా గ్రేట్ పిరమిడ్ నిర్మించబడింది. పదుల సంఖ్యలో కార్మికుల శ్రమ అవసరమైన పిరమిడ్ను ఇరవై సంవత్సరాల కాలంలో నిర్మించారు. గ్రేట్ పిరమిడ్ ఎన్నికల సంఖ్యలో సున్నపురాయి బ్లాకులతో నిర్మించబడింది, ఒక్కొక్కటి అనేక టన్నుల బరువు ఉంటుంది. ప్రారంభంలో ఈ పిరమిడ్ నాలుగు వందల ఎనభై ఒక్క అడుగులు నూట నలభై ఆరు మీటర్ల ఎత్తులో ఉంది. ఇది మూడు వేల ఎనిమిది వందలు సంవత్సరాల ప్రపంచంలో ఎత్తైన మానవ నిర్మిత నిర్మాణంగా ప్రసిద్ధి సాధించింది. పిరమిడ్ యొక్క పునాది పదమూడు ఎకరాలు ఐదు పాయింట్ ఐదు హెక్టార్ల విస్తీర్ణంలో ఉంది. ఇది పూర్తిగా ఫ్లాట్గా ఉంది మరియు మొత్తం ఉపరితలంపై మాత్రమే రెండు ఒకటి ఎస్ఎల్ఎస్ ఒకటి సున్నా సున్నా అంగుళాలు సున్నా పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వైశాల్యంతో ఉంది. పిరమిడ్ యొక్క రూపకల్పన చతురస్రాకార ప్రణాళికపై ఆధారపడి ఉంటుంది. నాలుగు భుజాలు ఉత్తర, దక్షిణ, తూర్పు మరియు పడమర యొక్క ప్రధాన దిశలతో సరిపోతాయి. పిరమిడ్ ప్రవేశ ద్వారం ఉత్తర భాగంలో ఉంది, భూమికి యాభై ఫీట్ పదిహేను మీటర్ల ఎత్తులో ఉంది. అక్కడి నుండి కింగ్స్ ఛాంబర్ మరియు భారీ గ్రానైట్ సర్కోఫాగస్ ఉండే ఒక శృంగారమైన సరణి దారితీస్తుంది. గ్రేట్ పిరమిడ్ పర్యటన మరియు అధ్యయనం కూడా కొనసాగించిన శతాబ్దాల తర్వాత కూడా అది అనేక రహస్యాలు మిగిలి ఉంది. ఉదాహరణకు, పురాతన ఈజిప్షియన్లు భారీ సన్నపురాయి బ్లాకులను ఎంత ఖచ్చితంగా రవాణా చేయగలారో మరియు ఉంచగలారో ఇప్పటికే స్పష్టంగా తెలియదు. దాని చారిత్రక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యతతో పాటు గ్రేట్ పిరమిడ్ ఒక ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణగా కూడా ఉంది. ప్రతి సంవత్సరం మిలియన్ల మంది సందర్శకులను ఆకర్షిస్తుంది. గిజా పిరమిడ్ కాంప్లెక్స్లోని ఇతర నిర్మాణాలతో పాటు ఇది పురాతన ప్రపంచంలోని ఏడు వింతలలో ఒకటి మరియు యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం. ముగింపులో, గిజా యొక్క గ్రేట్ పిరమిడ్ పురాతన ఈజిప్షియన్ నాగరికత యొక్క అద్భుతమైన విజయం. ఇది పురాతన ఈజిప్షియన్ల శక్తి, చాతుర్యం మరియు సృజనాత్మకతను ప్రతిబింబిస్తుంది. దాని గొప్ప స్థాయి, సంక్షిప్తమైన రూపకల్పన మరియు ఖచ్చితమైన ఇంజనీరింగ్ వాటిని ఇంటర్నెట్లో చూస్తే విస్మయం కలిగిస్తుంది. ఇది పండితులకు మరియు సందర్శకులకు ఆకర్షణ మరియు అధ్యయనానికి వనరుగా కొనసాగుతోంది.